ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ నమః. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, గురుదేవుల పాదాలకి నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. ప్రేక్షకులందరూ ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో, ఉల్లాసంగా, ఉత్సాహంగా మీ పిల్లా పాపలతోటి సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసా వాచా ప్రార్థిస్తూ ప్రేక్షకులకి మరోసారి ప్రణామం. అలాగే ఈ సంవత్సరం అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి నాలుగు గ్రహాల యొక్క మార్పు జరుగుతుంది. ఆ మార్పుని, గ్రహాల యొక్క సంచారాన్ని మనం తెలుసుకుందాం. ఈ ద్వాదశ రాసుల వారికి ఎటువంటి ఫలితాలు మనకి రాబోతున్నాయి, మనం మనకు వచ్చేటువంటి ఇబ్బందులు వాటిని పరిగణించుకోవడానికి ఎటువంటి పరిహారాలు మనం చేసుకుంటే మంచి అభివృద్ధిలోనికి వెళ్తాం, ఆనందంగా ఉంటాం, ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడతాం అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నాలుగు గ్రహాల మార్పు జరుగుతుంది. వాటిలో శని, గురువు, రాహు, కేతు. అయితే ఇప్పుడు గ్రహాల యొక్క సంచారం గురించి మనం తెలుసుకుందాం. శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోనికి సంచరిస్తున్నాడు. అంటే శని సంచారం అనే మార్పు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మార్చ్ నెల ముప్పైవ తేదీ నాడు జరుగుతుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనవ తేదీ దేవగురువు అయినటువంటి బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదవ తేదీ రాహుకేతుల యొక్క సంచారం ఏ విధంగా ఉంది కూడా మనం తెలుసుకుందాం. రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. ఇవి గ్రహాల యొక్క సంచారం. ఈ గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉంది మనం తెలుసుకున్నాక ఈ ద్వాదశ రాశులకి మన పరిహారాలు ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మన భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మనం ముందుగా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఆర్థిక పరంగా ఎలా ఉంటుంది, ఉద్యోగ పరంగా ఎలా ఉంటుంది, వీరి కెరీర్ ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పునర్వసు నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం హీగా గలవారికి, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం హు, హే, హో, డా అన్న అక్షరములుగా కలవారికి, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరము డి, do, day, do అను అక్షరములుగా కలవారికి ఈ కర్కాటక రాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి ముప్పయో తేదీ శని కుంభరాశి నుంచి మీనరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు కనుక కర్కాటక రాశి వారు అష్టమ శని దోషం నుంచి బయటపడి భాగ్య శని సంచారం మొదలవుతుంది. అంటే తొమ్మిదో స్థానంలో శని యోగించాడు. రాహు ఏడో స్థానంలోకి మారుతున్నాడు. అంటే సప్తమ రాహు దోషం ఉంది వీళ్ళకి. అలాగే కేతువు జన్మంలో కేతువు సంచరిస్తున్నాడు. అంటే జన్మంలో కేతువు సంచరిస్తున్నాడు అంటే దోషం నుంచి బయటపడాలి, కేతు దోషం నుంచి బయటపడాలి. అలాగే మే పదిహేను తేదీ నుంచి గురుబలం కొంచెం మీకు తగ్గుతుంది కాబట్టి మే పదిహేనో తేదీ లోపల గురువు లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి త్వర త్వరగా పనులన్నీ చేసుకోవాలి. మే పదిహేను తర్వాత ఖర్చులు అధికంగా ఉంటాయి. గురువు వెయ్యిలో ఉంటాడు కాబట్టి కొత్త కొత్త పరిచయాలు ఏర్పడటం, స్త్రీలకు పురుషుల పరిచయాలు ఏర్పడటం, పురుషులకు స్త్రీల పరిచయాలు ఏర్పడటం, ఇది రాహు మూలంగా జరుగుతుంటుంది. అలాగే ఈ కేతు యొక్క దోషాన్ని తొలగించుకోవాలంటే ఎక్కువగా గణపతిని ప్రార్థిస్తూ ఉండాలి. అనుకోకుండా ప్రమాదాలు సంభవించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీరు తెలియకుండానే ప్రమాదంలో చిక్కుకునే సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. అలాగనే పదిహేనవ తేదీ లోపల మీరు ఏదైనా చేసుకుంటే గురుబలం బాగుంటుంది కాబట్టి బంధుమిత్రులను కలుసుకుంటారు, కొత్త కొత్త బంధువులను కలుసుకుంటారు. సరి అయిన సమయానికి సరి అయిన విధంగా సమయోచితంగా ప్రవర్తించుకొని నడుచుకుంటారు. గవర్నమెంట్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారికి మే పదిహేనవ తేదీ లోపల ప్రమోషన్లు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి, ఇంక్రిమెంట్స్ వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. తర్వాత కొంత డిలే అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి పదిహేనో తేదీ లోపలే మీకు ప్రమోషన్స్ వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి మీ అదృష్టాన్ని బట్టి. విద్యార్థులకు కష్టపడితే కానీ విజయాన్ని పొందలేరు, మంచి ర్యాంకులు సంపాదించలేరు, మీరు ఒక గొప్ప వ్యక్తిగా గుర్తించబడలేరు. కాబట్టి బాగా కష్టపడి చదువు మీద శ్రద్ధ ఉంచడం వల్ల మంచి మార్కులతోటి పాస్ అవుతారు. సంతాన యోగం ఉండేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి కూడా చాలా బాగుంటుంది. అలాగనే ప్రయాణాలలో వేగం తగ్గించుకోండి, ప్రమాదాలు చాలా పొంచి ఉన్నాయి కాబట్టి రాత్రి ప్రయాణాలు ఎక్కువగా చేయకండి. అలాగే వ్యాపారస్తులకు మంచి లాభాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు మీ యొక్క వ్యాపారాన్ని పలు విధాలుగా విస్తరింప చేసుకోగలుగుతారు. అలాగే ఉద్యోగం కోసం ఎప్పటి నుంచో గట్టిగా ప్రయత్నం చేస్తున్నటువంటి నిరుద్యోగులకు ఇంకొంచెం గట్టిగా కష్టపడితే కానీ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం కనిపించట్లేదు. మీ యొక్క క్వాలిఫికేషన్ తగ్గట్టుగా సరైన ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. వాటిని సద్వినియోగపరచుకోండి. అలాగే ఉద్యోగం చేస్తున్న వారు ఉద్యోగాలు మటుకు ఎట్టి పరిస్థితులను మారకండి. సినిమా రంగంలో ఉన్నవారికి చాలా బాగుంటుంది, సమయోచితంగా ప్రవర్తిస్తారు. అలాగే టీవీ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయి, మిశ్రమ ఫలితాలు ఇస్తాయి. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి కొత్త కొత్త కంపెనీలో మంచి మంచి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అధిక జీతం కోసం వేరే కంపెనీలో కూడా వెళ్ళిపోతారు. అలాగే వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఈ ఫార్మసీ రంగంలో ఉన్న వాళ్ళకి, తర్వాత మహిళా మండలి వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది, మంచి గుర్తింపు వస్తుంది. మీ సేవకు తగినటువంటి అవార్డ్స్ వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా కూడా కొంత ఎదగలుగుతారు, పేదవారికి సహాయం చేయగలుగుతారు ఈ మహిళా మండలి వాళ్ళు. అలాగే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా కొంచెం ఒడిదుడుకులు ఉంటాయి, కానీ చూసుకొని జాగ్రత్తగా నడుచుకోండి. మీ యొక్క ప్రవర్తన వల్ల మీకు మంచి గుర్తింపు వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. పై నాయకులతోటి పై నాయకులందరూ కూడా మీతో కలిసి మెలిసి ఉంటారు. మీరు వారి గురించి కొన్ని డిస్కషన్ చేసేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వారితో కలిసి ఆర్థిక పరంగా బాగా ఎదగగలుగుతారు. మీ యొక్క తెలివితేటలు, మీ యొక్క ప్లానింగ్స్ కూడా ప్రభుత్వ రంగానికి చెప్పేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగనే మీరు ప్రైవేట్ రంగంలో ఉన్న ఉద్యోగస్తులు కూడా చాలా బాగుంటుంది, మంచి జీతం వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. తల్లిదండ్రుల్ని ప్రతిరోజు పూజించుకోండి. అలాగే గురువుని కూడా ధ్యానించుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు విదేశాలకు వెళ్ళాలనుకున్నా, విదేశాల్లో స్థిరపడాలనుకున్నా, విదేశాల్లో ఉద్యోగాలు పొందాలనుకున్నా, విదేశాల్లో వ్యాపారాన్ని విస్తరింపజేసుకోవాలన్నా వీరి యొక్క అనుగ్రహ కటాక్షం మీ మీద ఉండడం వల్ల తప్పకుండా త్వర త్వరగా పనులవుతాయి. భగవంతుని కరుణా కటాక్షంతో పాటు తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు కూడా మీకు ఉండడం వల్ల గ్రహాల నుంచి బయటపడగలుగుతారు. ఇంకా విదేశాల్లో గ్రీన్ కార్డు కోసం కూడా ప్రయత్నం చేస్తున్న వారికి కూడా గ్రీన్ కార్డు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ప్రతి మనిషిని ఆచితూచి జడ్జిమెంట్ చేయండి. తొందరపడి మీ దగ్గర ఉన్నటువంటి రహస్యాలు చెప్పకండి. డబ్బు వృధాగా ఖర్చు పెట్టకండి. కొంతమంది స్త్రీల కోసం డబ్బును విచ్చలవిడిగా ఖర్చు పెట్టకండి. డబ్బుని ఆచితూచి ఖర్చు పెట్టుకోండి. ఈ విధంగా చేయడం వల్ల ఇంకా ఎక్కువ పరిహారాలు మీరు కావాలని కోరుకుంటున్నారు కాబట్టి విష్ణు సహస్రనామాన్ని చేసుకోవడం వల్ల మంచి పరిహారం, మీకు ఆర్థిక పరంగా కీర్తి పరంగా బాగా ఎదగలుగుతారు. అలాగనే గణపతిని ప్రతిరోజు గరికతోటి పూజించుకోవడం వల్ల కూడా మంచి ఫలితాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. దత్తాత్రేయ స్వామికి శనగలు నానబెట్టి ఒక దండగా చేసి స్వామివారిని మెడలో వేయండి. మీకు గురు అనుగ్రహ కటాక్షాలు పొందగలుగుతారు. అలాగే దుర్గామాతను సేవించడం వల్ల సర్వశత్రు వినాశనం, అంటే మీకున్నటువంటి శత్రువులందరూ కూడా మీకు దూరం అవుతారు. మీ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా పుణ్యక్షేత్రాలు సందర్శించేటి యోగం కలుగుతుంది. అలాగే విందు వినోదాల్లో కూడా పాలుపంచుకుంటారు. దైవ అనుగ్రహ కటాక్షాలు తప్పకుండా మీ మీద ఉంటాయి. మీ కుటుంబం అంతా మనశ్శాంతిగా, సంతోషంగా, పిల్ల పాపలతో ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటారు. ఇంకా మీరు అధికమైనటువంటి ఫలితాలు రావడం కోసం మా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్ వాడండి, మంచి ఫలితాలు వస్తాయి. ఈ రెమెడీస్తో పాటు మీరు మంచి అభివృద్ధిని పొందగలుగుతారు. మీరు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. ప్రతి రాశికి చివరిలో పరిహారాలు చెప్పిన తర్వాత ఇంకా అద్భుత ఇంకా అద్భుతమైనటువంటి రిజల్ట్ రావడం కోసం మన ప్రేక్షకులకు ఒక ప్రక్రియను తీసుకొచ్చాం. దానిలో ఆయిల్ సంబంధించినటువంటి ఆయిల్స్, ఈ ఆయిల్స్ ఎలా ఉంటాయంటే, శని మీకు బాగలేకపోయినా ఈ శనికి సంబంధించినటువంటి ఆయిల్ని మీరు రాసుకోవడం వల్ల శని యొక్క ప్రభావం మీ మీద తగ్గుతుంది. అలాగే గురువు గురువు బాగలేకపోతే గురువుకి సంబంధించిన ఆయిల్ రాసుకోవడం వల్ల గురువు యొక్క ప్రభావం అద్భుతంగా ఉంటుంది మీ మీద. రాహు కేతుల ప్రభావం మీద ఎక్కువగా ఉన్నట్లయితే వాటికి సంబంధించిన ఆయిల్స్ కూడా ఉన్నాయి. అవి రాసుకోవడం వల్ల వాటి ఉధృతం తగ్గుతుంది, మీకు ఫలితాలను మంచి ఇస్తాడు. అయితే తొమ్మిది గ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ అన్ని కూడా మన దగ్గర దొరుకుతాయి. అలాగే షట్ చక్రాలు, బాడీలో ఉన్నటువంటి ఏడు చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మనకు ఉంటాయి. ఏ చక్రం అయితే మన బాడీలో ఇబ్బంది పెడుతుందో దానికి సంబంధించినటువంటి రోగాలన్నీ మనకు రావడం తటస్థిస్తుంది. కాబట్టి వాటికి సంబంధించిన ఆయిల్స్ మనం రాసుకోవడం వల్ల ఆ గ్రహాలన్నీ కూడా మనకు అనుకూలంగా ఉంటాయి. అలాగే బాగా చదువుకొని ఉద్యోగం లేకుండా ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగ ప్రాప్తి కోసం ఒక ఆయిల్ ఉంది. అలాగే బిజినెస్లో దెబ్బతింటున్నారా, ఇబ్బంది పడుతున్నారా, ఆ బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. బిజినెస్లో అద్భుతమైన రేంజ్కి తీసుకెళ్తాయి. అలాగే బిజినెస్, జాబు ఈ రెండు అయిపోయినాక ధనాకర్షణ, అంటే జనాకర్షణ అయిపోయింది, ధనాకర్షణ. ధనం ఎక్కడి నుంచి మీకన్నా రావాల్సిన బాకీలు కానీ మీకు ధనం వచ్చేటువంటి యోగం కలిగిస్తుంది ఈ ధనాకర్షణ. ధనాకర్షణ, జనాకర్షణ అద్భుతంగా మీకు పనిచేస్తుంది. మీరు పనిచేసిన తర్వాతనే పది మందికి చెప్పగలుగుతారు. తక్కువ రేట్లో ఉంటాయి, నన్ను కాంటాక్ట్ చేయండి. ఇవి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆర్థిక పరంగా మిమ్మల్ని ఎదుగుదలకి చాలా ఉపయోగపడతాయి. సర్వే జనా సుఖినో భవంతు.